అనకాపల్లి జిల్లా పెందుర్తి నియోజకవర్గం సబ్బవరంమండలంలో ఘనంగా డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి జయంతి ఉత్సవాలు. మండల కేంద్రంలోని మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఐదవ జయంతి ఉత్సవాన్ని మండల వైసీపీ అధ్యక్షుడు కర్రీబాబు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే పెందుర్తి నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జ్ అన్నంరెడ్డి అదీప్ రాజ్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం వైఎస్ఆర్ జయంతి ఉత్సవ కేకును కట్ చేసి మిఠాయిలు పంచిపెట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైఎస్ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో సంక్షేమ పథకాలను అమలు చేసిన ఘనత వైఎస్ఆర్కే దక్కుతుందని వైఎస్ఆర్ సేవలను కొనియాడారు. అనంతరం స్థానిక పిహెచ్సిలో రోగులకు పండ్లను పంచిపెట్టారు. పిహెచ్సి ఆవరణలో మొక్కలను నాటారు. ఈ కార్యక్రమంలో ఎంపీ బోకం సూర్యకుమారి, చొక్కాకుల గోవింద, బోకం రామునాయుడు, గండి రవికుమార్, సబ్బవరపు నారాయణమూర్తి, సర్పంచ్ వడ్డాది అప్పలరాజు, ఎడ్లనాయుడు, బోనునాయుడు, మండలంలోని ముఖ్య నాయకులు భారీగా తరలివచ్చారు.